ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హలో హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి ఇవాళ ఈ వీడియోలో ఫార్మర్స్ కి మరో రైతులకు A P and Telangana all India లెవెల్లో ఫార్మర్స్ కి మరొక గుడ్ న్యూస్ చెప్పింది కేంద్ర సర్కార్. మొత్తానికి pm kisan పేమెంట్ ఈ నెల చివరి వారంలో లేదా వచ్చే నెల మొదటి వీక్ లో హండ్రెడ్ పర్సెంట్ రెండు వేల రూపాయల చొప్పున నగదు జమ కాబోతున్నాయి. అయితే ఈ pm kisan డీటెయిల్స్ మీరు ఎలా చెక్ చేసుకోవాలి, ఈ కేవైసీ అప్డేట్లో ఉందా మరి లేదా, ఆ పర్టికులర్స్ ఎలా చెక్ చేసుకోవాలి, అండ్ ఈ pm kisan తేదీ నిజంగా ఖరారుగా ఏ రోజున pm kisan పేమెంట్ జమ కాబోతున్నాయి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి మొత్తంలో P M Kisan ఆ ట్వంటీయత్ installment payment ఈసారి నగదు జమ కాబోతున్నాయి మనకి ఈ నెల చివరి వారం చివరి రోజు లేదా వచ్చే జూలై ఫస్ట్ వారంలో హండ్రెడ్ పర్సెంట్ రెండు వేల రూపాయల చొప్పున పేమెంట్ అనేది అర్హుల ఖాతాలో జమ కాబోతున్నాయి. అంటే ఎవరు అర్హులు ఎవరు అర్హులు కారు అనేది ఇక్కడ పాయింట్ ఏంటంటే, మనకు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికే పంతొమ్మిది విడతల్లో ప్రతి సంవత్సరం మూడు విడతల్లో రెండు వేల రూపాయల చొప్పున అందిస్తూ వస్తుంది. అదే విధంగా ఈసారి కూడా ఈ వానాకాలం సీజన్ దగ్గరికి రావడంతో రైతుల యొక్క కష్టాలను ఆలోచించి మొత్తానికి ఆల్ ఇండియా లెవెల్లో అన్ని రాష్ట్రాల వారీగా ఆ అర్హులందరికీ రెండు వేల రూపాయల చొప్పున అట్ ఏ టైం ఒకేసారి దేశవ్యాప్తంగా అర్హులందరికీ ఈ నిధులు అకౌంట్లో జమ కాబోతున్నాయి pm kisan పేమెంట్. అయితే pm kisan పేమెంట్ని అర్హుల జాబితాలో అసలు మీ పేరు ఉందా మరి లేదా, ఒకవేళ ఇప్పటి వరకు కూడా మీకు పేమెంట్ వచ్చి ఉంటే ఆ డీటెయిల్స్ అన్ని కూడా చెక్ చేసుకోవచ్చు. అఫీషియల్ వెబ్సైట్ మీకు వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇచ్చాను, P M Kisan dot G O V dot in official వెబ్సైట్లోకి వెళ్ళండి. ఇంకా ఇన్ కేసు ఎవరికైనా రాని వాళ్ళు మాత్రం ఈ కేవైసీ అప్డేట్ చేయించుకోండి. మీ రైతు వేదికల్లో ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్ల చేత చేయించండి, లేదా మీరే మొబైల్లో చాలా సింపుల్గా ఈ కేవైసీ కూడా అప్డేట్ చేయించుకునే విధంగా నేను ఒక వీడియో కూడా చేస్తున్నాను. ఆ వీడియోకి సంబంధించిన లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అప్డేట్ చేయడం జరిగింది. ఓకేనా? ఇక pm kisan స్కీమ్ గురించి కావచ్చు, ఇక pm kisan పేమెంట్ గురించి కావచ్చు, ఎటువంటి డౌట్స్ వచ్చినా, సలహాలు వచ్చినా, సందేహాలు వచ్చినా తప్పకుండా వన్స్ మీ ఒపీనియన్ని మాత్రం తప్పకుండా తెలియజేయండి. ఓకేనా? సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.